అందరికీ నమస్కారం. ఎవరు చేసే పని అది ఉద్యోగమైనా వ్యాపారమైనా ఎవరిది వారికి నచ్చదు, ఇతరులది ఎదుటివారిది నచ్చుతుంది. నా పేరు Prabhakar Rao, మాది బోధన్ పట్టణం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి దృష్టాంతాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక కష్టజీవి ఎప్పుడూ ఆ రాళ్లను కొడుతుంటాడు. గుట్టలు కొండపైకి వెళ్ళి చిన్న చిన్న రాళ్లను, కంకర రాళ్లను కొట్టి అమ్ముతూ జీవిస్తుంటాడు. ఎప్పుడూ చాలా బాధపడుతుంటాడు. నా పని ఇది ఇంత కష్టమా, ఎప్పుడు ఇదే పనా అని ఎదుటి వాళ్ళ పని చూసి సంతోషిస్తూ తన పని తాను తన పనిని ఎప్పుడూ అసహ్యించుకుంటాడు. ఎందుకు ఈ జీవితం అనుకుంటాడు. ఒకరోజు బాగా కొట్టి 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 రాళ్లను కంకరను చాలా కొట్టి అలసిపోయి ఇంటికి వచ్చి గాఢ నిద్రలో జారుకుంటాడు. గాఢ నిద్రలోనికి జారుకుంటాడు. అప్పుడు ఒక స్వప్నం వస్తుంది. ఒక విలాసవంతమైన భవనం, అందులోపల చాలా ధన సంపత్తి ఉన్నటువంటి ఒక మల్టీ మిలియనేర్ బ్రహ్మాండంగా జీవితం బతుకుతున్నాడు భోగ విలాసాలలో. అప్పుడు అనుకుంటాడు, ఎంత చక్కని జీవితం, ఆ ధనవంతుడిలాగా మారితే బాగుండు. తక్షణం ఆ ధనవంతుడిలా మారిపోతాడు. ఆనందపడుతుంటాడు. వెంటనే ఒక పెద్ద కోలాహలం, ఒక పెద్ద ఊరేగింపు, తన భవనం క్రిందనే వీధి గుండా చాలా పెద్ద ఊరేగింపు, ఒక పెద్ద రాజకీయ నాయకుడు, వేల మంది అనుచరులు, కార్యకర్తలు ఏదో స్లోగన్స్ ఇచ్చుకుంటూ రాజకీయ నాయకుడిని పొగడుకుంటూ చాలా బ్రహ్మాండమైన ఊరేగింపు నడుస్తుంది. ఈ విలాసవంతమైన జీవితము ఈ భవనములో ఉండే కన్నా ఆ వీధి గుండా వెళ్ళే రాజకీయ నాయకుడు ఎంతో బ్రహ్మాండమైన ఊరేగింపుతో వెళుతున్నాడు. ఎంత చక్కని జీవితం అది, రాజకీయ నాయకునిలా మారాలనుకుంటాడు. తక్షణం రాజకీయ నాయకుడిలా మారిపోతాడు. ఒక మధ్య సిటీ మధ్యన ఒక చౌరస్తాలాగా ఉంటుంది. ఒక కూడలి దగ్గర బ్రహ్మాండమైన రాజకీయ నాయకుడు ఉపన్యాసం ఇస్తుంటాడు. ఉద్వేగంతో ఎంతో ఎనర్జెటిక్గా, డైనమిక్గా, చాలా విజయ ఢంకాను మోగిస్తూ సీరియస్గా చాలా ఉద్వేగంగా ఆ భాషణం, ఆ ప్రవచనం, ఆ ఉపన్యాసం ఇస్తుంటాడు. ఆ సూర్యుడి ఎండ తీక్ష్ణతకు భరించలేక మొత్తం చెమటలు పట్టేస్తాయి. చెమటలు కక్కుతూ కూడా ఉపన్యాసాన్ని ఆపకుండా నిర్విఘ్నంగా నిరాటంకంగా అరుస్తూ ఉపన్యాసం ఇస్తుంటాడు. అప్పుడు అనుకుంటాడు, ఈ జీవితం ఎందుకు, ఆ తీక్ష్ణమైన కాంతి కిరణాలతో ప్రసరిస్తున్న సూర్యుడు ఎంత బాగా ప్రసరిస్తున్నాడు, సూర్యునిలాగా ఉంటే బాగుంటుంది. వెంటనే తక్షణం సూర్యుడిలాగా మారిపోతాడు. ఆహా, ఎన్ని కిరణాలను ప్రసరణ చేస్తున్నా నేను. ఆనంద డోలికల్లో మునిగేటప్పుడు మబ్బులన్నీ వచ్చేసి సూర్యుని కమ్మేస్తాయి. అబ్బా, సూర్యుడిని కూడా ఆపే శక్తి ఈ మబ్బులకు ఉంది కదా, మరి ఆ మబ్బులలా జీవిస్తే ఎంతో ధన్యం ఉంటుంది కదా, ఎంతో ధన్యజీవినవుతాను కదా అని ఊహించుకునగానే తక్షణం మబ్బులలా మారిపోతాడు. ఆ మబ్బులలో మారిపోతూ విహరిస్తున్న సమయంలో తీక్ష్ణమైన వాయువేగంతో గాలి, అతి వేగంతో గాలి వీస్తూ ఆ మబ్బులను చెల్లా చెదర చేస్తుంది. అప్పుడు అనుకుంటాడు, మబ్బులను కూడా చెల్లా చెదరు చేసే వాయుదేవునికి ఎంత బలం ఉంది, ఎంత పవర్ఫుల్ ఉన్నాడని ఆ గాలిగా మారితే బాగుండు కదా అని మనసులో అనుకోగానే తక్షణం గాలిగా మారిపోతాడు, వాయువుగా మారిపోతాడు. అప్పుడు ఆనందంగా విహరిస్తూ ఉండగా వెళ్ళి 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 ఆ వాయువు ఒక పెద్ద పర్వతాన్ని అడ్డుకొని ఆ గుట్ట వాయువును ఆపేస్తుంది. అబ్బా, వాయువును కూడా ఆపే శక్తి ఈ గుట్టకుంది కదా అని ఆ గుట్టలా మారిపోతే బాగుంటుంది అని ఆ గుట్టగా మారిపోతాడు. మారిపోయి ఆ గుట్టగా మారిపోయి అనుభవిస్తుండగా, ఆ ఊహలలో విహరిస్తుండగా వెంటనే ఖన్ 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 అనే కొట్టే శబ్దము, విపరీతమైన శబ్దాలు వినిపిస్తుంటాయి. వెంటనే కిందికి చూడగానే ఆ గుట్టను, ఆ రాళ్లను కొడుతూనే ఉన్నారు, కంకరగా మారుస్తూనే ఉన్నారు. అప్పుడు అనుకుంటాడు, ఈ గుట్టను కూడా మార్చే శక్తి ఈ కంకర కొట్టే వాళ్ళకు ఉన్నది కదా, ఆ కంకర కొట్టేవానిగానే మారిపోతే బాగుంటుంది అని తన యథార్థ జీవిత స్థితికి వచ్చేస్తాడు. కాబట్టి my dear friends, మనం అనుకుంటాం మనం చేసే ఉద్యోగమైన, వ్యాపారమైన, పని అయినా మనది చాలా కష్టమైంది, బాధాకరమైంది, దురదృష్టవంతకరం అనుకుంటాం. కానీ మన పనిలోనే మనకు అదృష్టం ఉంది, మన పనిలోనే మనకు సాధన ఉంది, శోధన ఉంది. అన్నీ మన గమ్యాన్ని కూడా మనం చేసే పనితోనే మనం సాధించుకుంటాం. Work is worship. A work చేసినా అదే వర్షిప్ అనుకున్నాను.
మనం సూర్యుడిని చూసినప్పుడు we will feel the energy of the God. పౌర్ణమి చంద్రుని చూసినప్పుడు we will feel the beautifulness of the God. సూర్యుడిని చూసినప్పుడు we feel the energy of the God. చంద్రుడిని చూసినప్పుడు we feel the beauty of the God. కానీ మనం ఒక అద్దములో చూసుకున్నప్పుడు we will feel the shadow of a great creator of the universe. ఒక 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 అద్భుతమైనటువంటి విశ్వం యొక్క సృష్టికర్త సృష్టించిన ఒక జీవిని మనం అద్దంలో చూసుకుంటున్నాం. కాబట్టి మన లెవెల్లో మనమే great. We will always satisfy with what we are having. ఉన్న దాంట్లో సంతృప్తి పడే మానవుడి కన్నా ప్రశాంతమైన మానవుడు ఎవరు లేరు. కాబట్టి my dear friends, we worship our work, we deserve our work. We fee we మనము మన పనికి గౌరవం ఇద్దాం, మనం మనమే గ్రేట్గా ఫీల్ అవుదాం. Thank you, thank you, thank you.